హలో అండి, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసి మిల్క్తో kalakand తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన ingredients milk two litres and sugar two cups two hundred grams. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని, మందంగా ఉండాలండి బౌలు, దాంట్లో మనం మిల్క్ పోసుకుందాం. టూ లీటర్స్ తీసుకున్నానండి. పాలను బాగా మరిగించుకోవాలి, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. పొంగొచ్చిన తర్వాత తిప్పుకుందాం. గేదె పాలు అయితే మనకి బాగా వస్తుందండి. మామూలుగా షాప్లో అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి, అడుగంటకుండా కలుపుకోవాలండి. పాలను కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే పొంగిపోతాయి. చిన్నపిల్లలకు కూడా పాలు డైలీ పట్టించండి. పాలలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయండి. చుట్టూ మేగడ కడుతుందండి, అది కూడా కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. పాలు వన్ లీటర్ అయ్యాయండి. ఇప్పుడు మనం దీంట్లో లెమన్ జ్యూస్ పిండుకుందాం. ఒక బౌల్ తీసుకుని హాఫ్ లెమన్ వేసుకుందామండి.
కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఒకసారి కలుపుకొని మీగడ కట్టాయండి. చూసారా అండి? ఈ టైంలో మనం కొంచెం కొంచెం పోసుకోవాలండి లెమన్ జ్యూస్. అప్పుడు మనకి పాలు అనేవి విరిగిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి.
अरे हाँ बाबा। अगर उनके माँ बाप जिंदा रहते तो वो कभी सुपर हीरो बन ही नहीं पाते। हाँ।
విరుగుతున్నాయండి పాలు, చూసారా? లైట్గా విరిగాయండి. వీటిని బాగా మరిగించుకోవాలి.
ऐसा क्या? चल इसको काट कर हम भी वर्ल्ड फेमस होते हैं।
ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. కొంచెం త్రీ బై ఫోర్త్ వేసుకున్నానండి. మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. కలుపుకోవాలండి. ఇంకో కప్ షుగర్ కూడా వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు ఎక్కువ టైమే పడుతుందండి kalakand చేసుకోవడానికి, ఓపిక ఉండాలి. ఇలా కలుపుకోవడంలోనే మనకి టేస్ట్ బాగుంటుంది.
Kalakand sweet రెడీ అయిందండి. పాలు తాగిన పిల్లలు ఉంటే ఇలా స్వీట్ చేసి పెట్టండి, తింటారు మంచిగా. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీజ్ చేసుకొని పెట్టుకోవాలండి. దాంట్లో ఈ kalakand వేసుకుందాం. ఇలా ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలండి. కొంతసేపు తర్వాత ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన kalakand recipe రెడీ అయిందండి. Kalakand రెడీ అయింది కదండి. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందాం. ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి kalakand వేసి ఇట్లా కొట్టండి. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం బాదంతో డెకరేట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితో డెకరేట్ చేసుకోండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాజు బర్ఫీ. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kalakand రెడీ అయింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం. ఒక పీస్ తీసుకున్నాను అండి. బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.